Pregnancy period almost complete అయిపోతుంది. సో ఇప్పుడు డెలివరీకి కావాల్సినవన్నీ ఒకటి ఒకటి ఆర్డర్ చేసుకుంటున్నాను అనమాట. అందులో నాకు ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి ఈ బెల్ట్ అనమాట. ఇది హిప్ బెల్ట్, అంటే మెటర్నిటీ బెల్ట్ అని కూడా అనొచ్చు, పోస్ట్ పార్టమ్ బెల్ట్ అని కూడా అనొచ్చు. ఇప్పుడు నేను నాకున్న బడ్జెట్తో నేను పెట్టుకోలేను కాబట్టి ప్రవీణ్ని ట్రై చేయమన్నా. ఇది యాక్చువల్గా నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. మీకు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఎక్కడైనా దొరుకుతుంది. నేను ఇన్ కేస్ లింక్ ఇవ్వగలిగితే లింక్ ఇస్తాను, లేదంటే అంటే నాకు లింక్స్ అవ్వట్లేదు అనమాట ప్రొవైడ్ చేయడం. సో ఇదైతే నాకు బాగా నచ్చింది. నేను మీకు బ్రాండ్ కూడా నేను మీకు చూపిస్తా. ఇది కొలాబరేషన్ ఏం కాదు, ప్యూర్లీ నేను పర్చేస్ చేసుకున్నదే. యాక్చువల్గా రెండు బెల్ట్లు ఆర్డర్ చేశాను, ఏది బాగుంటుందో చూద్దామని. ఒకటి క్యాన్సిల్ అయిపోయింది, ఇంకోటి ఇది వచ్చిందనమాట. రెండు బెల్ట్లు వస్తాయి, ఒకటి హిప్కి వస్తుంది, ఒకటి అండర్ హిప్ లాగా వస్తుంది అనమాట. మనకు నచ్చినట్టు మనం పెట్టుకోవచ్చు, మన కంఫర్ట్. నాకు బ్యాక్ పెయిన్ ఇష్యూ ఈ ప్రెగ్నెన్సీలో చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంతకుముందు అర్థరైటిస్ ఉండేది కదా, సో అందువల్ల ముందుగా పెట్టుకున్నాను. వెంటనే పెట్టుకోవడానికి అవ్వదు, ఎందుకంటే స్టిచెస్ పెయిన్స్ అవి ఉంటాయి కాబట్టి. బట్ నేను అసలు బయట తీసుకోవడం ఇష్టం లేక ఆన్లైన్లో రివ్యూస్ అవి చూసి వెతికి వెతికి పర్చేస్ చేసుకున్నా. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇది around six hundred seven hundred బిలోనే పడింది, అంతకన్నా మించి నేను ప్రైస్ పెట్టదలుచుకోలేదు. బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చెప్పారనమాట. అందువల్ల ఆన్లైన్లో అయితే మనం రివ్యూస్ చూసి తీసుకోవచ్చు కదా, అందుకని ఆర్డర్ చేశా. సో మీకు ఇన్ కేస్ మీ పెద్దవాళ్ళకి ఎవరికైనా బ్యాక్ పెయిన్ ఇష్యూస్ ఉంటే ఇది ఆర్డర్ చేసుకోండి. నేను జస్ట్ బాగుంది కదా అని రికమెండ్ చేస్తున్నాను అంతే. ఇది బ్రాండ్ వచ్చేసి సమ్ ఫ్లెక్స్ సంథింగ్ ఏదో బ్రాండ్ అనమాట. సో అందువల్ల నేను మీకు ఈ కార్డులో చూపిస్తున్న ఆఫ్లెక్స్ అనే బ్రా బ్రాండ్. సో కావాలంటే మీరు అమెజాన్లో ఆఫ్లెక్స్ అనే బ్రాండ్ సెర్చ్ చేసిన ఫ్లిప్కార్ట్లో మీకు దొరికిద్ది అనమాట. సో నాకు లింక్ ప్రొవైడ్ చేయడం అవ్వకపోతే అని చెప్పి బ్రాండ్ చూపిస్తున్నా. సో యూస్ఫుల్ అవుతుందని షేర్ చేస్తున్నా. ఓకేనా, thank you.